రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ రామచంద్ర గారు నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం కావడానికి ఈరోజు నన్ను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ముందుగా డాక్టర్ రామచంద్ర రామచంద్ర గారికి, వారి టీం సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఆర్ఈఎఫ్ అనేది రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, చాలామందికి ఆర్ఈఎఫ్ అంటే తెలియకపోవచ్చు. రిజర్వేషన్ చేస్తున్న ప్రతి ఉద్యోగి కూడా తెలుసుకోవాల్సిన సందర్భం ఏమిటంటే ఆర్ఈఎఫ్ అంటే రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్. బహుజనుల ఆత్మ గౌరవం పోరాటమే ఈ ఆర్ఈఎఫ్ పుట్టిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వంలో ఎవరైతే ఉద్యోగస్తులు రాష్ట్రంలో బలయ్యారో ఆ కుటుంబాలని భవిష్యత్తులో పరామర్శించడానికి మేము రథయాత్ర ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా వచ్చే నెల నవంబర్లో రిజర్వేషన్ ఆర్ఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా డాక్టర్ రామచంద్ర ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనుకున్నాం. మొదటగా మొదటగా మొదటి ఫేజ్గా రాయలసీమ వ్యాప్తంగా కమిటీలు వంద కమిటీలు ఏర్పాటు చేయాలని నేను తీర్మానం చేశాము. అది రేపటి నుంచే మొదలవుతుందని తొలి అడుగు వేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరి సహకారం కావాలా. అటెండర్ స్థాయి నుంచి ఐఏఎస్ ఆఫీసర్కు ఆర్ఈఎఫ్ ఆత్మగౌరవంతో బతుకుతోంది ఈ సంఘం అనేది గుర్తుంచుకోవాలి ఫస్ట్. ఇది ఎవరి పార్టీ, ఏ ఏ పార్టీకి తొత్తు కాదు ఈ ఆర్ఈఎఫ్ అనేది. కేవలం మన వర్గాలకు అన్యాయం జరిగితే ప్రశ్నిస్తూనే ఉంటాం. ఆర్ఈఎఫ్ అనేది మేము ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నించే హక్కు ఆర్ఈఎఫ్కు ఉంది. బాధ్యతగా పనిచేసే హక్కు, బాధ్యత బాధ్యతగా పనిచేయాలని మేము అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు నుంచి ఎవరైతే ఈ యొక్క గత ప్రభుత్వంలో, గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు బ బలయ్యారో వారి కుటుంబాలకు అండగా ఈ ఆర్ఈఎఫ్ ఉంటుందని, వారి కుటుంబాలని పరామర్శించడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. మొత్తం లిస్ట్ తయారు చేసుకొని ఆర్ఈఎఫ్లో మొత్తం నివేదిక తీసి తయారు చేసుకొని డాక్టర్ మన మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి సమర్పిస్తాం. వారితో ఈ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం. ముందుగా ఎన్డీఏ కూటమికి మా ఆర్ఈఎఫ్ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటాం. వంద రోజుల సందర్భంగా ఈరోజు ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉన్నారు. ఇదే కొనసాగాల భవిష్యత్తులో. ప్రభుత్వాలకు ప్రభుత్వంలో మేము భాగస్వాములు, ప్రభుత్వాలకు మాకు అను అనుసంధానం ఉంటేనే, భాగస్వాములుగా మంచిగా పనిచేస్తేనే ప్రభుత్వం మంచి పేరు వస్తుంది. గతం ప్రభుత్వం చూసాం మనము, ఉద్యోగస్తులు పెట్టుకున్న పాపానికి ఈరోజు వైసీపీ ప్రభుత్వం రోడ్డుకేసాము. ఇది కేవలం రిజర్వేషన్ వర్గాల యొక్క ఆత్మ గౌరవంతోనే మేము పోరాడాం. అది తెలియకపోవచ్చు రిజర్వేషన్ వర్గాల వల్ల ఏమవుతుంది అని. ఈరోజు ప్రతి రిజర్వేషన్ వర్గాలు not only MD Nagabhushan Ramachandra కాదు, బీసీ ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల ఆత్మ గౌరవం అనేది ఈ సందర్భంగా ప్రతి ఉద్యోగి తెలుసుకోవాలా. మేము తప్పు చేయము, తప్పు చేయబోము, అన్యాయం పక్క నిలబడతాం, అన్యాయం పక్క నిలబడమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఆర్ఈఎఫ్ని బలోపేతం చేయడానికి ఆవిర్భావ సభను బలంగా మేము త్వరలో నిర్ణయిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.